Hi everyone, welcome back to our channel. Lining blouse ఏ విధంగా కట్ చేయాలి, పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి ఏ విధంగా కట్ చేసుకుంటే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, ఎటువంటి పొరపాటు లే జరగకుండా అనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసేయండి. వీడియోలోకి వెళ్తే ఇప్పుడు మన బ్లౌజ్ మెజర్మెంట్ కోసం ఆది బ్లౌజ్ కస్టమర్ ఇస్తారు కదా, ఆ ఆది బ్లౌజ్ని ఇలా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా హుక్స్ పట్టి దగ్గర నుండి కాజా పట్టి వరకు ఎంత మెజర్మెంట్ ఉందో ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ థర్టీ వన్ ఇంచెస్ మెజర్మెంట్ ఉందండి. థర్టీ వన్ ఇంచెస్ని బై ఫోర్ చేయాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా బై ఫోర్ చేసుకోవచ్చు, లేదా నార్మల్గా బై ఫోర్ చేసి ఎంత వస్తుందో మెజర్మెంట్ ఎగ్జాక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ ఏడు ముప్పావు ఇంచు వచ్చింది. సో ఇక్కడ నేను ఏడు ముప్పావు ఇంచు దగ్గర మార్కింగ్ అనేది చేశాను. ఇక్కడ ఖర్చు కోసం త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఏ బ్లౌజ్ కోసమైనా ఖర్చు కోసం త్రీ ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. అసలు మెజర్మెంట్తో పాటు ఇంకా మూడు ఇంచులు అనేది తీసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ లూజ్ కొలిచాము. ఇప్పుడు బ్లౌజ్ పొడవు ఎంత ఉందో మనం చూసుకోవాలి. దీనికోసం మన బ్లౌజ్ని ఇలా రివర్స్ తీసుకొని షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి మనం టగ్ వేస్తాం కదా బ్లౌజ్కి, ఆ టగ్ వరకు డబుల్ ఫోల్డింగ్ మీద పట్టుకొని మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. సింగిల్ ఫోల్డింగ్ అయితే కరెక్ట్గా రాదండి, డబుల్ ఫోల్డింగ్ అయితేనే కరెక్ట్గా మెజర్ అనేది వస్తుంది. ఇక్కడ పద్నాలుగు పావు ఇంచులు ఉంది. ఈ పద్నాలుగు పావు ఇంచు ఇంచుల్ని అసలు మెజర్మెంట్ని ఇంకొక ముప్పావు ఇంచు యాడ్ చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. ఎందుకు అంటే ముప్పావు ఇంచు అనేది కింది వైపున మనం బెల్ట్ వేయడానికి పావు ఇంచు, పై వైపున షోల్డర్ దగ్గర మనం స్టిచ్ వేస్తాం కదా, దానికోసం హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా అంతే తీసుకోవాలి. ఇప్పుడు లూజు పొడవు పెట్టుకున్నాము. ఇప్పుడు షోల్డర్ లెంత్, నెక్ లెంత్ పెట్టుకోవాలి. ఇక్కడ నెక్ లెంత్ అనేది టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది సరిపోతుంది. అండ్ ఇక్కడ షోల్డర్ లెంత్ వచ్చేసి త్రీ ఇంచెస్. అన్ని బ్లౌజెస్కి కూడా, అన్ని మెజర్మెంట్ బ్లౌజెస్ కూడా త్రీ ఇంచెస్ పెట్టుకోవచ్చు. ఒక బోట్ నెక్ మాత్రమే సెవెన్ ఇంచెస్ తీసుకుంటాము. ఇక్కడ ఆర్మ్ డౌన్ కూడా సిక్స్ ఇంచెస్. ఈ మూడు మెజర్మెంట్స్ అనేది మారవు. ఆర్మ్, షోల్డర్, నెక్ లెంత్ ఈ మూడు కూడా ఈక్వల్గానే ఉంటాయి. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ కూడా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న విధంగా మనం స్కేల్తో అయితే ఒక లైన్ డ్రా చేసుకుంటే మనకి ఎడ్జెస్ అనేది పక్కకి వెళ్ళిపోకుండా నీట్గా కటింగ్ అప్పుడు ఇబ్బంది కాకుండా ఉంటుంది. ఇక్కడ త్రీ ఇంచెస్ వరకు మనం ఎక్స్ట్రా త్రీ ఇంచెస్ వరకు లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకుంటే ఈజీగా అవుతుంది మనకి కటింగ్ అనేది. ఇప్పుడు ఆర్మ్ డౌన్ అనేది తీసుకోవాలి. ఆర్మ్ లోతు ఎలా తీసుకోవాలి అనేది మొదటి చేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు, ఒకటి పావు వన్ అండ్ హాఫ్ వరకు కూడా తీసుకోవచ్చు, లేదా ఇలా స్కేల్ యూస్ చేసి ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోవచ్చు. ఈ విధంగా ఆర్మ్ రౌండ్ తీసుకొని బ్లౌజ్కి. తర్వాత బ్యాక్ నెక్ ఎంత ఉందో ఒకసారి మనం చూసుకొని బ్యాక్ నెక్ని మెజర్ చేసుకోవాలి. ఈ పావించ్ అనేది మనకి బెల్ట్ వేస్తాం కదా బ్యాక్ సైడు, దానికోసం ఒక పావించ్ మార్కింగ్ అనేది చేశాను కింది వైపున. ఇప్పుడు బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ తీసుకొని ఈక్వల్గా సమానంగా పెట్టుకొని బ్యాక్ నెక్ ఎంత ఉందో ఒకసారి టేప్తో మెజర్ చేద్దాం. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. ఇదే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ని మనం కింది వైపు పావు ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ పై వైపుకు మార్కింగ్ చేసుకున్నాను. ఈ విధంగా పైన two and half inches width neck length తీసుకున్నాం కదా, అదే టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఇక్కడ మెజర్ చేసుకోవాలి. సేమ్ కింది వైపున కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టుకొని ఇలా స్కేల్తో డ్రా చేసుకోవాలి. లైన్ అయితే నీట్గా కరెక్ట్గా వస్తుందా లేదో చూసుకొని ఒకసారి లైన్ డ్రా చేసుకుంటే మనం ఇప్పుడు స్క్వేర్ షేప్ తీసుకుంటామా ఏ షేప్ అనేది ఇక్కడ డ్రా చేసుకోవచ్చు. ఇలా స్క్వేర్ తీసుకున్న తర్వాత ఇక్కడ నేను ఈ బ్లౌజ్కి వచ్చేసి రౌండే తీస్తున్నాను. సో నేను స్కేల్ యూస్ చేసి రౌండ్ అనేది తీసాను. మీరు స్క్వేర్ షేప్ పెట్టుకోవచ్చు, ఏ షేప్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నెక్ మోడల్ ఏదైతే పెట్టుకోవాలనుకుంటున్నామో అది డ్రా చేసుకోవచ్చు.
ఇప్పుడు నెక్ రౌండ్ తీసాము, ఆర్మ్ రౌండ్ కూడా మెజర్ చేసాం కదా. ఇప్పుడు నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. మనం కట్ చేసేటప్పుడు కూడా క్లాత్ని అటువైపు అటు ఇటు జరపకుండా మన హ్యాండ్ మూమెంట్తోని సిజర్ని మూవ్ చేయాలి తప్ప క్లాత్ని మాత్రం జరపకూడదు. జరిపితే మళ్ళీ అటు ఇటుగా కట్ కట్ అవుతే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ మెజర్తో కట్ చేసుకోలేము. ఈ విధంగా కట్ చేసి బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ బ్యాక్ పార్ట్ని యూస్ చేస్తే ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ పీస్ని ఇలా క్లాత్ మిగిలిన క్లాత్ మీద ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇది ఎందుకు అంటే క్రాస్ బెల్ట్ తీసుకుంటాం కదా ఫ్రంట్ పార్ట్కి మనం త్రీ ఇంచెస్ దగ్గర, సో ఆ త్రీ ఇంచెస్ వరకు మనం ఫోల్డ్ చేసుకొని మిగతా అంతా కూడా నెక్ షో అంతా కూడా డ్రా చేసుకోవాలి. ఏ విధంగా ఉందో ఆ విధంగా డ్రా చేసుకోవాలి. మనం వీలైనంత క్రాస్గా తీసుకోవడం వల్ల ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా ఫినిషింగ్ వస్తుంది, నీట్గా ఉంటుందండి బ్లౌజ్ స్టిచ్చింగ్ తర్వాత. ఇలా క్రాస్ ఎంత వీలైతే అంత క్రాస్ తీసుకొని మనం పీస్ మీద క్రాస్ పీస్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఏ విధంగా బ్యాక్ పార్ట్ ఉందో సేమ్ అదే విధంగా డ్రా చేసుకోవాలి వీడియోలో చూస్తున్న విధంగా. ఇక్కడ front part back part necks అనేవి చేంజ్ అవుతాయి కాబట్టి ఫ్రంట్ నెక్ కోసం ఇలా లైన్ డ్రా చేసి వదిలేసాము. ఇప్పుడు ఇక్కడ ఆర్మ్ డౌన్ ఫ్రంట్ నెక్ అనేది మెజర్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఏ విధంగా మెజర్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మన ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ హుక్స్ పట్టీ వైపు మాత్రమే మెజర్ చేసుకోవాలి. కాజా పట్టీ వైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హుక్స్ పట్టీని ప్రిఫర్ చేసుకోవాలి మెజర్మెంట్ తీసుకోవడానికి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ మెజర్ చేసుకునే ముందు నెక్ మెజర్ చేసుకునే ముందు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది వదిలేసి అక్కడి నుంచి మనకి ఆది బ్లౌజ్ మెజర్మెంట్ కరెక్ట్గా ఇలా టర్న్ అయ్యేలాగా ఎగ్జాక్ట్గా నెక్ ఎలా ఉందో అక్కడ వరకు ఒక పాయింట్ అనేది డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ పాయింట్ దగ్గర నుంచి మన స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ క్రాస్ బెల్ట్ ఉంటుంది కదా, యాడ్ చేసింది, అక్కడ వరకు ఒక డాట్ అనేది పెట్టుకున్నాను. దానికి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం పెట్టుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ మనం back neck two and half inches తీసుకున్నాం కదా విడ్త్, అదే విధంగా దీనికి కూడా ఫ్రంట్ నెక్కి టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరే మెజర్ చేసుకోవాలి. ఈ విధంగా స్క్వేర్ షేప్ అనేది గీసుకోవాలి ఫ్రంట్ నెక్ కోసం. టక్స్ వేస్తాం కదా, ఆ టక్స్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇవి చెక్ చేసుకుంటేనే చెస్ట్ లూజ్ ఎంత ఉందో మనకి ఎగ్జాక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం మెయిన్ టగ్ నుంచి షోల్డర్ వరకు ఇలా పాయింట్ పెట్టుకొని ఎక్కడి వరకు వస్తుందో అక్కడ వరకు ఒక పాయింట్ అనేది మెజర్ చేసుకున్నాం. ఇలా దానికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కూడా పెట్టుకోవాలి. మన స్టిచ్చింగ్ తర్వాత అసలు మెజర్మెంట్ ఏముంటుందో అక్కడ వరకు వస్తుంది. ఈ విధంగా క్రాస్ బెల్ట్ అనేది క్రాస్ తీసుకొని ఆ మెయిన్ టగ్ వేసే దగ్గర మనం మెజర్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు ఇలా క్రాస్గా అనేది డ్రా చేసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా సరే ఇలా చెస్ట్ లూజ్ ఎంత ఉంది, టగ్ టగ్ దగ్గర పట్టుకొని షోల్డర్ నుంచి టగ్ వరకు ఎంత లూజ్ ఉందో అంతవరకు మాత్రమే మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ లోతు తీసుకోవడం కోసం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా ఒక పాయింట్ అనేది మెజర్ చే డ్రా చేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి, అది కూడా షోల్డర్ వరకు అనేది తీసుకోకూడదు. ఆర్మ్ డౌన్ షోల్డర్ పాయింట్ నుంచి ఒక టూ ఇంచెస్ కిందకి తీసుకోవాలి. అదేవిధంగా నెక్ అనేది రౌండ్ ఈ విధంగా రౌండ్ అయితే రౌండ్, స్క్వేర్ అయితే స్క్వేర్ డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ రౌండ్ తీసుకున్న తర్వాత మనం టక్స్ పాయింట్స్ పెట్టుకోవాలి. టక్స్ అనేది మిడిల్ టక్ వేస్తాం కదా, అది ఎలా ఇక్కడ హుక్స్ పట్టి దగ్గర నుండి టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర నుండి రెండు ముప్పావు ఇంచు దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ మిడిల్లో మనం మెయిన్ టగ్ అనేది తీసుకోవాలి. ఈ మెయిన్ టగ్ నీట్గా వస్తేనే మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా పఫ్ అనేది వస్తుంది. మెయిన్గా ఇలా తీసుకున్న తర్వాత హుక్స్ పట్టి మిడిల్లో ఒక టగ్ అనేది వేయాలి. అండ్ ఆర్మ్ దగ్గర నుండి ఒక టగ్ అనేది ఈ విధంగా మూడు టగ్స్ అనేది బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి వేయాలి. ఇలా వేస్తే పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనేది నీ వస్తుంది. పఫ్ కూడా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. యాజ్ it is blouse అయితే కదపకుండా మన హ్యాండ్నే మూమెంట్తోని కట్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా కూడా కట్ చేసుకొని నీట్గా మనం ఇక్కడ టక్స్ తీసుకున్నాం కదా, టక్స్ దగ్గర ఒక చిన్న టగ్ అయితే ఇచ్చుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా స్టిచ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ నెక్ కూడా ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ టక్స్ మనం ఎక్కడైతే డ్రా చేసామో అక్కడ ఒక చిన్న టగ్ ఇచ్చుకోవాలి. ఇలాగా ఈ విధంగా స్టిచ్ చేసుకునేటప్పుడు మనకి ఇక్కడ మెయిన్ టగ్ ఇక్కడ వేసుకోవాలి అని మనకు అర్థమవుతుంది. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చేసేసాం. ఇప్పుడు హ్యాండ్స్ కోసం ఫోర్ ఫోల్డింగ్స్ తీసుకోవాలి. వీడియోలో చూస్తున్న విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ అనేది మనకి మన వైపు క్లోజ్ ఉండేలాగా, మన ఎదురు వైపు ఓపెన్ ఉండేలాగా ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్కి ఎంత మెజర్మెంట్ తీసుకోవాలో ఒకసారి మెజర్ చేసుకుందాం. ఇక్కడ నేను డైరెక్ట్గా బ్లౌజ్నే పెట్టేసి మెజర్ చేస్తున్నాను. కింది వైపున ఒక పావించ్ ఖర్చు కోసం వదిలేసాను. ఇక్కడ పై వైపున మనకి హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటాం కదా స్టిచ్ కోసం, హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి టూ ఇంచెస్ వరకు స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అక్కడ నుంచి మనకి కర్వ్ రావాలి, హ్యాండ్ కర్వ్. అంతేకాని స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుంచి కర్వ్ తీయకూడదు. షోల్డర్ దగ్గర మనకి టూ ఇంచెస్ వరకు స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకొని, ఇప్పుడు ఆ two inches straight line draw చేస్తాం కదా, అక్కడ నుంచి ఎంత ఉందో అంత మెజర్ చేసుకోవాలి. ఇక్కడ లూజ్ వచ్చి సిక్స్ ఇంచెస్, ఆర్మ్ డౌన్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్. సో నేను ఇక్కడ ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాను. ఇంకొక మెథడ్ ఏంటంటే మనం స్టార్టింగ్ నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటే మనకి ఆర్మ్ డౌన్ ఎక్కడికి తీసుకోవాలి అనేది ఎగ్జాక్ట్గా వస్తుంది. చూసారా, స్కేల్ పెట్టినా కూడా అదే విధంగా చూ వచ్చింది త్రీ ఇంచెస్ దగ్గర. అందుకని ఏ బ్లౌజ్ హ్యాండ్ కట్ చేసేటప్పుడైనా ఆర్మ్ షార్ట్ హ్యాండ్ అయినా ఎల్బో హ్యాండ్ అయినా సరే ఈ విధంగా తీసుకుంటే మనకి ఆర్మ్ డౌన్ ఎక్కడికి తీసుకోవాలనేది ఎగ్జాక్ట్గా తెలుస్తుంది. ఈ విధంగా డ్రా చేసుకొని ఇప్పుడు మనం హ్యాండ్ని కూడా కట్ చేద్దాం. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మన షోల్డర్ పాయింట్ దగ్గర మనం ఒక డాట్ అయితే ఇచ్చుకోవాలి. ఒక టగ్ అయితే ఇచ్చుకుంటే మనం నీట్గా మనం స్టిచ్ చేసేటప్పుడు అది మిడిల్ పాయింట్ అని మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఒక పావించు లోతు అనేది ఫ్రంట్ పార్ట్ కోసం పావించు లోతు తీసుకోవాలి. హ్యాండ్ కూడా ఇలా ఓపెన్ చేసి వన్ సైడ్ మాత్రమే లోతు తీయాలి, టూ సైడ్స్ తీయకూడదు. బ్యాక్ సైడ్ అవసరం లేదు, ఫ్రంట్ నెక్ ఫ్రంట్ పార్ట్ వరకు మాత్రం లోతు తీయాలి. ఈ విధంగా హ్యాండ్ అనేది కట్ చేసాం. ఇప్పుడు ఇంకా మిగిలింది ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది కదా. ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవడానికి యూజ్ అవుతుంది ఈ క్లాత్ అనేది. ఇక్కడ క్రాస్ బెల్ట్ అనేది తీయాలి. ఇలా డబుల్ ఫోల్డ్ వేసుకొని క్రాస్ బెల్ట్ అనేది మెజర్ చేసుకున్నాం. ఇక్కడ మనకి బ్లౌజ్ని యూస్ చేసైనా క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవచ్చు, లేదా మనం మెజర్మెంట్ పట్టైనా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎయిట్ ఇంచెస్ మార్కింగ్ చేసి త్రీ ఇంచెస్ ఖర్చు కోసం మార్కింగ్ చేశాను. అండ్ ఇక్కడ షా మనకి పొడవు వచ్చే వెడల్పు వచ్చేసి ఎయిట్ ఇంచెస్ తీసుకున్నాను. పొడవు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకున్నాను ఖర్చుతో కలిపి. ఇటువైపున త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్, మిడిల్లో టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకొని ఇలా క్రాస్గా అయితే లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఏ బ్లౌజ్కైనా మెజర్మెంట్ యూస్ చేసి కూడా మనం క్రాస్ బెల్ట్ అనేది కట్ చేసుకోవచ్చు, లేదా ఆది బ్లౌజ్ యూస్ చేసైనా సేమ్ అలానే మెజర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆది బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను ఎలా తీసుకోవాలి అని. ఈ విధంగా మనం హుక్స్ పట్టి వైపు ఫోల్డ్ చే పెట్టుకొని ఎగ్జాక్ట్గా ఉందా లేదో ఒకసారి చెక్ చేశాను నేను. ఇది క్రాస్ బెల్ట్. మనకి బ్లౌజ్లో main back part, front part, hands అనేవి మెయిన్ క్రాస్ బెల్ట్. ఈ పార్ట్స్ అన్నీ కూడా ఎగ్జాక్ట్గా నేను చూపిస్తున్న విధంగా సేమ్ అదే మెజర్మెంట్స్ తోటి కట్ చేసుకుంటే మనం బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు నీట్గా ఎటువంటి అడ్జస్ట్మెంట్స్ చేయకుండా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. మనకి నీట్గా కూడా బ్లౌజ్ ఉంటుంది. ఈ విధంగా ఇంకా మనం ఈ బ్లౌజ్కి పైపింగ్ చేస్తున్నాను కాబట్టి నేను నెక్ వేయడానికి పీసెస్ ఏమీ కట్ చేయలేదు. మీరు నెక్ వేయాలి అనుకుంటే మిగిలిన క్లాత్లోంచి పీసెస్ అనేది ఒక వన్ ఇంచ్ వెడల్పుతోని క్రాస్గా పీసెస్ అనేది తీసుకొని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన లైనింగ్ కటింగ్ అయిపోయింది కాబట్టి మెయిన్ క్లాత్ అనేది మే తీసుకొని దాని మీద లైనింగ్ వేసి కట్ చేసి చూపిస్తాను మీకు. బిగినర్స్ అయితే ఈజీగా ఉంటుంది, ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అని డౌట్ఫుల్గా ఉంటుంది. సో అందుకోసం నేను ఇది కూడా చూపిస్తున్నాను. ఇలా మెయిన్ పార్ట్ మీద మనం కట్ చేసుకున్న లైనింగ్ పీస్ వేసి హ్యాండ్స్ అనేది కట్ చేశాను. ఇక్కడ బ్యాక్ పార్ట్ కూడా మనం టూ సైడ్స్ బార్డర్ వచ్చింది కాబట్టి వన్ సైడ్ బ్యాక్ పార్ట్ కూడా యూస్ చేస్తున్నాను. కా అందుకని నేను మే ఈ విధంగా బ్యాక్ పార్ట్ కట్ చేసిన లైనింగ్ పీస్ని మెయిన్ క్లాత్ మీద వేసుకొని కట్ చేశాను. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేసుకొని కట్ చేసుకుంటే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు కొంచెం పక్కకు అటు ఇటుగా జరిగినా కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది క్లాత్ అనేది. తర్వాత మనం ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవచ్చు. ఈ మెజర్మెంట్స్తోని ఎగ్జాక్ట్గా ఈ మనకి ఆది బ్లౌజ్ ఇచ్చినా కూడా ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా ఈ విధంగా బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు.